మారుతున్న తెలంగాణ రాష్ట్రంలోని రాజకీయ పార్టీ స్వరూపం అని అంటున్న రాజకీయ విశ్లేషకులు, తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల పాటు పాలించిన బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికలు ఓటమి పాలై బీఆర్ఎస్ తీవ్ర నష్టాన్ని చవిచూసిందని, స్వయం కృప అపరాధమే అనే భావన బీఆర్ఎస్ నాయకుల్లో, కార్యకర్తల్లో అంతర్మథనంగా ఉన్నట్లు తెలుస్తుంది. తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన ఉద్యమ నాయకులు, నిలదీయాల్సిన నాయకులు ప్రజలకు, మంత్రులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రతిపక్షాలకు సుదూరంగా పరిపాలనా వ్యవహారాల్లో దూరం పాటించడమే ఎన్నికల్లో ఓటమిగా కారణంగా బాహాటంగానే తెలుస్తుందని విమర్శిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర సెంటిమెంట్ను కాపాడుకోలేకపోవడం, ఉద్యమకారులను పట్టించుకోకపోవడం, ఉద్యమకారులు ఆత్మ బలిదానాలను మర్చిపోవడం, విద్యార్థులను, ఉద్యోగులను కన్నెత్తి చూడకపోవడమే కొందరినే కోటరీగా ఏర్పాటు చేసుకోవడంతో భారీ మూల్యం చెల్లించుకున్నట్లు అనుకుంటున్న ఉద్యమ నాయకులు, ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా విభేదిస్తున్న విషయం ఇప్పుడు తెలుస్తుంది. ప్రజలకు హామీలిచ్చి నెరవేర్చకపోవడం తీవ్రంగా పరిగణించిన ప్రజలు దళిత బంధు కేసీఆర్ మెడకు చుట్టుకున్నట్లు పలు నివేదికల్లో కేసీఆర్కు అందినట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రతినిధులకు స్వేచ్ఛతో పాటు ప్రోత్సాహకరంగా ఉండటంతో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్న బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, కార్పొరేటర్లు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, జడ్పీ చైర్మన్లు కాంగ్రెస్ గూటికి పోడు పోతుండడంతో బీఆర్ఎస్ మునుగుతున్న నావలా కనిపిస్తుందంటున్న రాజకీయ పండితులు. ఓ పక్క విచారణలు కేసీఆర్కు మానసిక ప్రశాంతత లేకుండా చేస్తున్నాయని, ఓ పక్క గారాల బిడ్డ తీహార్ జైలుకు పరిమితమై ఆ ధైర్యాన్ని కోల్పోతున్న పరిస్థితుల మధ్య శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు ఆయన మాట పెడచెవిన పెట్టి పార్టీ వీడుతున్న వైనంతో విసుగు చెందిన కేసీఆర్ అని అంటున్న నాయకులు. ఓ పక్క తెలుగుదేశాన్ని లేకుండా చేసిన పరిస్థితులు ఇప్పుడు క్రమంగా ఆ పార్టీ వైపు చూపులు సారించిన తెలుగుదేశం పార్టీలో ఎన్నికై మంత్రులుగా, శాసనసభ్యులుగా, మా పార్లమెంట్ మెంబర్గా పనిచేసిన వారందరూ ఏపీ సీఎం చంద్రబాబుతో టచ్లో ఉన్నారని ఆ పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు విలేకరుల సమావేశంలో తెలంగాణ రాష్ట్రంలో చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిగా పార్టీలు ముందుకు వస్తే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కష్టమేమీ కాదనే సంకేతాలు ఇప్పటి నుండే మొదలుపెట్టిన తెలుగుదేశం పార్టీ నాయకులు అని స్పష్టమవుతుంది. తెలుగుదేశం పార్టీలోకి వచ్చే వారిని కాదనే ఆలోచనలు లేదన్నట్లుగా ప్రజల పక్షాన తెలుగుదేశం పార్టీ ఎప్పుడు నిలబడి ఉందని, పనిచేసిందని దానికి నిదర్శనం నాగార్జున సాగర్ నుండి నగర దాహార్తి తీర్చేందుకు మంచినీటిని శాశ్వతంగా అందించిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని, హైటెక్ సిటీ నిర్మాణంలో ఆ ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దిన విషయాన్ని కావాలని కేసీఆర్ రాద్ధాంతం చేసి బీఆర్ఎస్ ఏదో చేసినట్లుగా నోటి దురుస్తా మాటలతో నిజాన్ని మార్చలేరని తెలిపిన తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు. త్వరలో తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుని నియామకం నియమించే అవకాశం ఉన్నట్లు తెలిపిన తెలుగుదేశం పార్టీ నాయకులు. ఇప్పటికే పలు దఫాలుగా చర్చలు జరిగాయని, మొన్న ఎన్నికల్లో గెలిచిన చంద్రబాబు హైదరాబాద్ వచ్చి రేవంత్ రెడ్డితో చర్చిన విషయం చర్చించిన విషయం కూడా తెలుపుతున్నారు.